సెంటర్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఫస్ట్ లేయర్ని తీసుకొని సెకండ్ లేయర్ మీద ప్లేస్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఆర్మ్ హోల్ రౌండ్ని మనం ట్రేస్ చేసుకోవాలి. ఈ విధంగా ట్రేస్ చేసుకున్న తరువాత మనం ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సెంటర్లో చిన్న చిన్న కట్స్ని పెట్టుకోవాలి. ఈ విధంగా మనం సెకండ్ లేయర్ని కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మనం థర్డ్ లేయర్ని కట్ చేసుకోవాలి. థర్డ్ లేయర్ యొక్క లెంత్ 5 ఇంచెస్, దాన్ని డబల్ చేసుకుని ప్లస్ 1 ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని 11 ఇంచెస్ లెంత్, 11 ఇంచెస్ విత్ ఉన్న ఒక పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని మనం తీసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్యాబ్రిక్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. మరలా ఇంకొకసారి సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం 4 ఫోల్డ్స్ చేసుకోవాలి. థర్డ్ లేయర్ యొక్క లెంత్ 5 ఇంచెస్, దానికి హాఫ్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని మనం 5.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు టేప్ని కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ మనం 5.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఆ డాట్స్ అన్నిటినీ కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకుని దాని మీద కట్ చేసుకోవాలి.